కష్టం నా కష్టం అని ముందుకు సాగేటామె. ఎందుకంటే 7 సంవత్సరాల క్రితం ఎవరో నాకు తెలియదు, కానీ ఒక ప్రాబ్లం నిమిత్తమై వచ్చారు ఊరు నుంచి. ఆ రోజు రాత్రంతా తిరిగాం, ఒకరోజు 2 రాత్రులు తిరిగాం. గుర్రమ్మ, ఓకే. అందరం చప్పట్లు కొడదాం అమ్మ పాట పాడుతుంటే.
హల్లెలూయా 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 హల్లెలూయా. ఇచ్చలేని పామరులను పిలిచారు, దివ్యమైన బోధలెన్నో చేశారు. ఇచ్చలేని పామరులను పిలిచారు, దివ్యమైన బోధలెన్నో చేశారు. మానవులను పట్టి జాలరులను చేసి, మానవులను పట్టి జాలరులను చేసి, భూమిలోనే వీరు నాకు సాక్షులన్నాడు. ఈ భూమిలోనే మీరు నాకు సాక్షులన్నాడు. ఆదరి చేరే దారే కనరాదు, సంధ్య వెలుగు కనుమరుగైపోయే, నా జీవితాన చీకటులై మిగిలిపోయే. వస్తానన్నాడు ఇప్పుడు మాట తప్పడు, ఎంత గండమైన ప్రభు అండగుంటాడు. వస్తానన్నాడు ఇప్పుడు మాట తప్పడు, ఎంత గండమైన ప్రభు అండగుంటాడు. ఆదరి చేర్చే నాథుడు నా చెంతనుండగా, ఎందుకు నా హృదయ నాకింత తొందర? ఆదరి చేర్చే నాథుడు నా చెంతనుండగా, ఎందుకు నా హృదయ నాకింత తొందర? హల్లెలూయా.
అమ్మకు చప్పట్లు కొట్టండి. ఈ విధంగా వారిలో ఉన్న ఉత్సాహం వారి మన్మళ్ళు మన్మరాళ్ళు అదేవిధంగా వారి బిడ్డలు చూసినప్పుడు మా అమ్మ అలా పాడింది కదా, మేము కూడా పాడాలి అని వాళ్ళకి అనిపించాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.